అందరికీ నమస్కారం. Gvr News కి స్వాగతం. త్వరలో జరిగే వినాయక ఉత్సవాలను ప్రజా సమైక్య జీవన విధానం ఉట్టిపడేలా జరుపుకోవాలని బీజేపీ పోలవరం నియోజకవర్గ కన్వీనర్, రోహిణి విద్యా సంస్థల అధినేత రామకృష్ణ పిలుపునిచ్చారు. అలాగే పోలీసులు కూడా సామరస్యకారులతో అవాంఛనీయ సంఘటన జరగకుండా చూడాలని కోరారు.
ఈ సంవత్సరం వినాయక చవితి 27వ తేదీ మనమందరం అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవడానికి సిద్ధమవుతున్న తరుణంలో మనందరం, భక్తులందరం, ప్రజలందరం ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం కొన్ని ప్రొసీజర్స్ని రిలీజ్ చేయడం జరిగింది. అవి ఏంటంటే, గణపతి ఉత్సవ మండపాలు ఎక్కడైతే మనం ఏర్పాటు చేసుకుంటున్నామో వాటికి సంబంధించిన పర్మిషన్స్ అన్నిటిని, మైక్ పర్మిషన్, మండపానికి సంబంధించిన పర్మిషన్, ఇవన్నీ సింగిల్ విండో సిస్టంలో ఇచ్చే విధంగా ఆన్లైన్లో కనుక మనం అప్లై చేసుకుంటే సరిపోతుంది. దేనికి ఎటువంటి రుసుము చెల్లించకుండానే ఇవన్నీ పర్మిషన్స్ వస్తాయి. అలాగే ఈ పర్మిషన్స్కి సంబంధించి ఈ పర్మిషన్ తీసుకునే పరిస్థితి ఎందుకు వస్తుంది అంటే, యాక్చువల్గా మనం మన భక్తితో, అంటే ఇది యాక్చువల్గా బాలగంగాధర్ తిలక్ గారు మనకి భారత స్వాతంత్ర పోరాటంలో ప్రజలందరి మధ్యన ఐకమత్యాన్ని తీసుకురావడం కోసం ఏర్పాటు చేసిన ఈ గణేష్ ఉత్సవాలు అనేవి మనందరం చాలా భక్తి ప్రపత్తులతో మనం చేసుకుంటూ సమాజంలో ఐకమత్యాన్ని తీసుకొస్తూ, అంటే అనేక వర్గాలు, అంటే సామాజిక వర్గాలు కానివ్వండి, అన్ని రకాల ప్రజలు దీన్ని సంతోషంగా తొలి పండుగగా జరుపుకుంటున్న సందర్భంలో వీటిని భక్తి ప్రపత్తులతో జరుపుకోవాలి, రక్షణ కల్పిస్తూ జరుపుకోవాలి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అంటే ఏదైతే పరిధి ఉందో ఆ పరిధిలో మనం భక్తి అనే దాన్ని భక్తిపూర్వకంగా చేసుకుంటూ ఆయా మండపాల దగ్గర భక్తి పాటలే పెట్టుకుంటూ భక్తి భావాలతోటి, మేళతాళాలతోటి, కోలాట నృత్యాలతోటి చక్కగా 10 మందికి మిగతా చూసేవాళ్ళు కూడా ఈ భక్తి మార్గంలోకి రావాలనే పద్ధతిలో మనం ఈ గణేష నవరాత్రి ఉత్సవాలని విజయవంతంగా జరుపుకోవడానికి, అలాగే మేము యాక్చువల్గా అందరు కమిటీ వాళ్ళందరూ పోలీస్ వారికి సహకరిస్తూ, అలాగే పోలీస్ వారిని కూడా మేము రిక్వెస్ట్ చేసేది, అడిగేది ఏంటంటే, ఆయా మండపాల యొక్క అనుమతులకి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్స్ కానీ అవన్నీ త్వరితగతిన వెంటనే మంజూరు చేసే విధంగాను, అలాగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేదానికి ఎలా అయితే మనం సహకరించడానికి మీరు అప్పీల్ చేస్తున్నారు, అప్పీల్ చేయడానికి అప్పీల్ చేసిన దానికి అనుగుణంగా మా హిందూ బంధువులందరూ, భక్తులందరూ మీకు సహకరిస్తారని తెలియజేస్తూ, కాకపోతే ఇక్కడ ఏదైతే నిమజ్జన సమయంలో అక్కడ ప్రభుత్వమే దానికి సంబంధించిన క్రేన్స్ అన్ని ఏర్పాటు చేయడానికి కొన్ని ఏర్పాట్లు చేయమని అడుగుతుంది. ఆయా సమయాల్లో మనకు తగినంత వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడము, అక్కడ సెక్యూరిటీ అనేది మనం ఏర్పాటు చేసుకోవడం అనేది ముందుగానే తగిన ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకుని ఆ కమిటీలతో వారితో సమన్వయం చేసుకుంటూ ఎక్కడా కూడా భక్తి భావాన్ని ప్రదర్శిస్తూ భక్తిని మనం చాటుకునే విధంగా ఒక క్రమశిక్షణతో కూడుకున్న వినాయక చవితి ఉత్సవాలు జరగాలని ఆకాంక్షిస్తూ, ఎవరైనా మండపాలు ఏర్పాటు చేసుకునే వాళ్ళకి ఎక్కడైనా అనుమతుల దగ్గర కానీ ఇంకెక్కడైనా సమస్యలు ఎదురైతే కనుక దానికి సంబంధించి మేము ఖచ్చితంగా వాళ్ళకి సహకరిస్తాము, అందుబాటులో ఉంటాము. ఇటు ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానం చేస్తూ భక్తిని పెంపొందించే విధంగా భక్తి భావంతో ఈ కార్యక్రమాలు జరగాలని ఆకాంక్షిస్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరం మన యొక్క పండుగని అత్యంత అద్భుతంగా జరుపుకోవాలని, వాడవాడలా అనేక మండపాలు ఏర్పాటు చేసుకోవడం, దీనిలో ఉన్న ఆంతర్యాన్ని, ఆధ్యాత్మిక పరమైన ఆంతర్యాన్ని, అంటే సృష్టి స్థితి లయల సంగమాన్ని ఎక్కడ మనిషిలో డిప్రెషన్ అవ్వకుండా 10 మంది కలిసి సంబరం చేసుకుంటూ సంతోషంగా గడపడానికి మనిషి పుట్టడము, జీవనం కొనసాగడము and end of the life అనేది జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ఈ ప్రకృతిలో మనం అలాగే ఈ వినాయక చవితికి సంబంధించి ఏవైతే వనమూలికలు 21 రకాల వాటిని మనం దేవుడికి ఆఫర్ చేయడానికి ఏదైతే మనకి మన ధర్మంలో చెప్పబడినవో, ఇది వాస్తవంగా ఆయా ఔషధ మొక్కల్ని విస్తృతంగా పెంచి వాటిని తగు మాత్రంగా కొద్ది కొద్దిగా సేకరించి భగవంతుడికి ఆ పూజా కార్యక్రమాలు జరుపుకోవడానికి ఉద్దేశించింది. మనం ఈ ఔషధ మొక్కలన్నింటినీ పెంచడం అనే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టాలని, దీన్ని పెంచుతూ వాటి నుంచి సేకరించిన వాటిని వాడుకోవడం ద్వారా పర్యావరణాన్ని మనం ఇంకొంచెం సక్రమంగా పెంచుకోవచ్చు అనేది నా భావన. అటువంటి భావననే మన అందరం ఎక్కువ మందికి తెలియజేసి, ఏదైతే ప్రకృతి సిద్ధంగా, సహజ సిద్ధంగా, ఎక్కడ ఇబ్బంది కలగని పరిస్థితుల్లో మనం ప్రకృతిని కాపాడుకుంటూ, ప్రజారోగ్యాన్ని కాపాడుకుంటూ మన యొక్క పండుగల్ని జరుపుకుంటే ఆమోదయోగ్యంగా ఉంటుంది. చాలా ఎక్కువ మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందని ఆకాంక్షిస్తూ జై గణేష, జై జై హింద్.